ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం బాలాంజనేయుడు పుట్టిన తర్వాత వచ్చినటువంటి అమావాస్య రోజున ఆ బాలాంజనేయుడు చేసిన లీలని, దేవతల నుండి పొందిన వరాలని, ఆ ఆంజనేయుడికి హనుమంతుడు అనే పేరు వచ్చిన విధానాన్ని, వైశాఖ మాస అమావాస్య తిథి శని భగవానుడి జన్మతిథి. ఈ వీడియోలో మనం శని భగవానుడికి సంబంధించినటువంటి విషయాలను చెప్పుకుందాం. ఆంజనేయుడు వైశాఖ మాసం కృష్ణపక్షంలోని దశమి తిథి శనివారం రోజున పూర్వభాద్ర నక్షత్రం, వైద్యుతి యోగం, కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకు అంజనాదేవి గర్భం నుండి ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలోని ఏడుకొండల్లోని అంజనాద్రి పర్వతంపై ఆవిర్భవించాడు. అంజనాదేవి పుత్రుడు కాబట్టి ఆ బాలుణ్ణి ఆంజనేయుడు అని అంటారు. ఆంజనేయుడు ఆవిర్భవించిన ఆరవ రోజున అమావాస్య వచ్చింది. ఆ రోజున ఉదయం అంజనాదేవి పండ్లు తేవడానికి అడవిలోకి వెళ్ళింది. కేసరి కూడా ఏదో పని మీద బయటకు వెళ్ళాడు. అప్పుడు బాలాంజనేయుడికి చాలా ఆకలి వేసింది. ఆ ఆకలికి తట్టుకోలేక చాలా ఏడ్చాడు. ఆ రోదనకి కొండలు దద్దరిల్లిపోయాయి. ఆ సమయానికి మెల్లిగా సూర్యోదయం అయింది. ఎర్రగా ఉదయించిన సూర్యుణ్ణి చూసి ఏదో పండు అనుకుని తిందామని ఉయ్యాల తొట్టిలో నుండి రయ్యమని లేచి ఆకాశంలోకి ఎగురుతున్నాడు. ఆ వేగం మామూలుగా లేదు. తీవ్రమైన వాయువేగంతో ఆకాశంలోకి ఎగురుతున్నాడు. అంత వేగంతో వెళుతున్న ఆ బాలాంజనేయుణ్ణి చూసిన దేవ, దానవ, యక్ష, కిన్నెర, కింపురుష గణాలందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఈ వానర బాలుడు ఐదు ఆరు రోజుల వయస్సులోనే ఇంత వేగంగా ప్రయాణిస్తున్నాడు, ఇంకా పెరిగి పెద్దయిన తర్వాత ఇంకెంత వేగంతో ప్రయాణిస్తాడో అని అందరూ కూడా అనుకున్నారు. ఆ వస్తున్న వానర బాలుడు రాబోయే కాలంలో నాకు శిష్యుడు అవుతాడు, పైగా కారణజన్ముడు కాబట్టి ఇతనికి నా పూర్తి వేడిని తగిలేలా చేయకూడదని సూర్యభగవానుడు తన వేడిని చాలా వరకు తగ్గించాడు. వాయుదేవుడు సూర్యుని వేడి పడకూడదని అప్పటికే హిమాలయాల నుండి చల్లని గాలిని తెచ్చి ఆ బాలాంజనేయుడి మీదికి తగిలేలా చేస్తున్నాడు. ఈ విధంగా ఆ బాలాంజనేయుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా సూర్యుడిని పట్టుకోవడానికి వెళ్తున్నాడు.
సూర్యుని దగ్గరికి వచ్చి ఎక్కడ పట్టుకుని తిందామా అని చుట్టూ తిరుగుతున్నాడు. ఆ రోజు అమావాస్య కదా, సూర్యగ్రహణం కూడాను. ఆ సమయానికి రాహువు సూర్యుని పట్టుకోవడానికి వచ్చాడు. ఆ బాలుడు సూర్యుని చుట్టూ తిరగడం చూశాడు. నేను సూర్యుని మింగడానికి వస్తే ఈ బాలుడెవరో సూర్యుని చుట్టూ తిరుగుతున్నాడేంటి అని అనుకున్నాడు. ఇంతలో ఆ బాలాంజనేయుడికి ఈ రాహువు కనబడేసరికి సూర్యుణ్ణి వదిలేసి ఈ రాహువుని పట్టుకున్నాడు. రాహువుకి భయం వేసి విడిపించుకోవడానికి ప్రయత్నించాడు. కానీ ఆ బాలాంజనేయుడి బలానికి విడిపించుకోవడానికి ఈ రాహువుకి బలం సరిపోక గిలగిలా కొట్టుకున్నాడు. సూర్యుడినే మింగే నన్ను పట్టుకుని మింగడానికి చూస్తున్నాడు అని అరుస్తూ అతి కష్టం మీద చేతులు కొరికి తోసేసి రక్షించండి రక్షించండి అంటూ పారిపోయి స్వర్గానికి వెళ్ళి ఇంద్రుణ్ణి కాపాడమని వేడుకున్నాడు. ఏం జరిగింది రాహువు, ఇలా రక్షించమంటూ వస్తున్నావు అని ఇంద్రుడు అన్నాడు. అప్పుడు రాహువు జరిగినదంతా కూడా చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు రాహువుతో, నువ్వేమీ భయపడకు, నేను ఇప్పుడు నీ వెంట వస్తాను, ముందు నువ్వు అక్కడికి వెళ్ళు అని చెప్తే రాహువు ముందు వెళ్తూ ఉంటే ఇంద్రుడు తన సింహాసనం నుండి లేచి ఒక దండను మెడలో వేసుకుని నాలుగు దంతాలు కలిగిన కైలాస పర్వతం అంతటి ఎత్తైన తెల్లని రంగులో ఉన్నటువంటి మెడలో గంటలు కలిగినటువంటి ఐరావతాన్ని ఎక్కి రాహువుని అనుసరిస్తూ వెళ్ళాడు. అలా వెళ్తూ వెళ్తూ సూర్యుని దగ్గరికి రాగానే రాహువు ఆ బాలుణ్ణి చూపించాడు ఇంద్రునికి. ఇక రాహువు భయపడి అక్కడ నుండి దూరంగా వెళ్ళాడు. అప్పటి వరకు సూర్యుణ్ణి ఎలా తిందామా అని అటూ ఇటూ తిరుగుతున్న బాలునికి ఇప్పుడు ఇంద్రుడు ఎక్కి వచ్చినటువంటి తెల్లని ఐరావతం కనబడేసరికి అది కూడా పండే అనుకుని దాన్ని తినడానికి దాని మీదకి దూకాడు. ఆ ఏనుగు తొండాన్ని గట్టిగా పట్టుకున్నాడు. ఆ పట్టుకు ఆ ఐరావతం తట్టుకోలేక గీంకరించి అతి కష్టం మీద విడిపించుకుని ఆ ఏనుగు పారిపోయింది. ఇక ఇంద్రుడు కోపగించి వెంటనే ఆ బాలుణ్ణి తన వజ్రాయుధంతో ఎడమ దవడపై ఒక దెబ్బ పెట్టాడు. దాంతో ఆ బాలుడి దవడ పగిలి స్పృహ తప్పి మేరు పర్వతంపై పడ్డాడు. ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక మాట చెప్పుకోవాలి. వజ్రాయుధం దెబ్బ తగిలితే ఎవ్వరైనా కానీ పడిపోవాల్సిందే. ఇది విష్ణుమూర్తి వజ్రాయుధానికి ఇచ్చినటువంటి శక్తి. వరాలు పొందిన వారికి ఇది వర్తించదు. ఇప్పుడు ఆ వజ్రాయుధం దెబ్బకి బాలుడు మేరు పర్వతంపై పడ్డాడు. అప్పుడు వాయుదేవుడు ఆగ్రహంతో పుత్రుని మీద ప్రేమతో ఇంద్రునితో ఇలా అన్నాడు. ఓయి ఇంద్ర, ఐదు ఆరు రోజుల పిల్లవాడు ఆకలితో పైకి వచ్చి లీలగా సూర్యుణ్ణి పట్టుకోబోయాడు. అంత మాత్రానికే ఇంత పని చేస్తావా అని కోపంతో లోకంలో వాయువు సంచారాన్ని ఆపేశాడు. ఆ బాలుణ్ణి హిమాలయాల్లో ఉన్న ఒక కుండగుహలోకి తీసుకువెళ్ళి చేతితో తల నిమురుతూ బాధపడ్డాడు.
ఫ్రెండ్స్, ఇక్కడ మరొక విషయం చెప్పుకోవాలి. బాలాంజనేయుడు వజ్రాయుధం దెబ్బకి పర్వతంపై పడి దవడ పగిలి మూర్ఛపోయాడు. అంతేగాని శరీరాన్ని విడిచిపెట్టలేదు. త్రిమూర్తులు తప్ప లోకంలో వాయు సంచారం లేక మానవులు, జంతువులు, మిగిలిన దేవతలు మొదలైన ప్రాణులన్నీ కూడా చాలా బాధపడ్డారు. చివరికి దేవతలు అందరూ బ్రహ్మ వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పి తమని రక్షించమని ప్రాధేయపడితే అప్పుడు బ్రహ్మ వారందరినీ వెంటబెట్టుకుని పర్వత గుహ దగ్గరికి వచ్చాడు. అప్పుడు వాయుదేవుడు బాలుణ్ణి చేతిలోనే పట్టుకుని బ్రహ్మ దగ్గరికి వెళ్ళి నమస్కరించాడు. తన పరిస్థితిని చెప్పుకున్నాడు. అప్పుడు పక్కన ఉన్నటువంటి దేవతలందరూ ఆ బాలుణ్ణి, వాయువుని దీవించారు. బ్రహ్మ ముందుకు వచ్చి, వాయుదేవా, నీ కుమారుడు మూర్ఛపోయిన కారణంగా నువ్వు లోకాలన్నీ మూర్ఛపోయేలా చేస్తున్నావు కదా అని ఆ బాలుని తలపై చెయ్యి వేసి ప్రేమగా నిమిరాడు. అలా నిమరడంతో ఆ బాలుడి పగిలిన దవడ మామూలుగా అయి బాధపోయి ఉత్సాహంతో లేచి కూర్చున్నాడు. అప్పుడు వాయువు ఆనందంతో తిరిగి లోకంలో తన సంచారాన్ని మరలా మొదలుపెట్టాడు. అప్పుడు అప్పటిదాకా బాధపడుతూ ఉన్న వారందరూ కూడా హాయిగా ఊపిరి పీల్చుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు బ్రహ్మ మిగిలిన దేవతలందరితో, ఈ బాలుడు కారణజన్ముడు, రాబోయే కాలంలో ఈ బాలునితో చాలా కార్యాలు జరగనున్నాయి, కాబట్టి ఈ బాలునికి మనం వరాలు ఇవ్వాలి అని చెప్పి ఆ బ్రహ్మ ఆ బాలాంజనేయుడితో, నీకు నా అంతటి ఆయుష్షు కలుగుగాక, బ్రహ్మాస్త్రం నిన్ను ఏమీ చేయకుండుగాక, ఒకవేళ బ్రహ్మాస్త్రం వల్ల నువ్వు బంధించబడినట్లయితే వెంటనే నన్ను తలుచుకో, ఆ అస్త్రం నిన్ను వదిలేస్తుంది అని వరమిచ్చాడు. ఇప్పుడు ఇంద్రుడు తన మెడలోని ఒక మాలకి నకలుగా మరొక మాలను బాలుని మెడలో వేశాడు. హనుమంతునికి మొదటిసారి మెడలో మాల వేసింది ఇంద్రుడే. అలా మాలను వేసి ఆ బాలునితో, హనుమా, నేను నా వజ్రాయుధంతో ఓ వానర బాలక నిన్ను కొట్టాను. కొట్టగానే నీ దవడ పగిలింది. ఆ దవడ పగిలి కూడా నువ్వు బ్రతకగలిగావు. కాబట్టి నీకు hanuman అని పేరు పెడుతున్నాను. నా వజ్రాయుధం ఇప్పటి నుండి నిన్ను ఏమీ చేయలేదు. తూర్పు దిక్కుకి నేను అధిపతిని. నువ్వు తూర్పు దిక్కుగా ప్రయాణం చేసేటప్పుడు నన్ను తలుచుకో. నీకు తూర్పు దిక్కున ఏ గండం లేకుండా నేను కాపాడతాను అని వరమిచ్చాడు.
ఇప్పుడు సూర్యభగవానుడు, ఈ బాలుడు అంటే నాకు చాలా ఇష్టం. రాబోయే కాలంలో ఈ బాలునికి నేను సకల వ్యాకరణాలు నేర్పిస్తాను. నా శక్తిలో అంటే కాంతిలో నూరవ వంతు ఈ బాలునికి ఇస్తున్నాను. ఈ శక్తి అతనితో ఉంటుంది. దానితో ఈ బాలుడు మరొక సూర్యుడిలా ఉంటాడు. నేను చీకటిని తొలగిస్తాను. ఈ బాలుడు చీకటిలోకి వెళ్తే అతనికి గల శరీరకాంతికి తన చుట్టూ ఉన్నటువంటి వస్తువులన్నీ కనబడతాయి. ఈ బాలుడు విద్య నేర్చుకోవడానికి రాబోయే కాలంలో నా దగ్గరికి వస్తాడు. శాస్త్రాలు అన్నీ కూడా ఇతనికి తమంతట తామే లొంగేలాగా చేస్తాను. మంచి ఉపన్యాసకుడుగా అవుతాడు. నవ వ్యాకరణ పండితుడవుతాడు. ఆకాశంలో ఈ బాలుడు ప్రయాణిస్తే ఇతనికి నా వేడి తగలకుండా చూస్తాను అని సూర్యుడు వరం ఇచ్చాడు. ఇప్పుడు అగ్నిదేవుడు, ఈ బాలునికి నా వల్ల ఏ గండమూ ఉండకుండుగాక. ఇతన్ని అగ్ని ఏమీ చేయలేదు. ఆగ్నేయ దిక్కున ఈ బాలుణ్ణి నేను రక్షిస్తాను అని అగ్నిదేవుడు వరమిచ్చాడు. ఇప్పుడు యమధర్మరాజు, నా యమదండం వల్ల ఈ బాలునికి ఎలాంటి ఆపద రాకుండా చూస్తాను. నా యమదండం ఈ బాలుణ్ణి ఏమీ చేయలేదు. ఈ బాలునికి ఎలాంటి అనారోగ్యం లేకుండా ఉంటుంది. ఒకవేళ ఎప్పుడైనా దుఃఖం కష్టం వచ్చినా ఆ దుఃఖము కష్టము క్షణాల్లో తొలగిపోతాయి అని వరమిచ్చాడు. ఇప్పుడు వరుణదేవుడు, ఈ బాలునికి వరుణపాశముల వల్ల బంధనములు లేకుండుగాక, నీకు జలగండం లేకుండుగాక అని వరమిచ్చాడు. ఇక వాయుదేవుడు, నా ఈ పుత్రుడు నా అంతటి వేగంతో ఆకాశంలో ప్రయాణిస్తాడు. నేను ఈ బాలునికి అనుకూలంగా ఎల్లప్పుడూ అన్ని వేళలా ఉంటూ రక్షణగా ఉంటాను అని వరమిచ్చాడు. ఇప్పుడు ఈశానుడు, ఈ బాలునికి ఈశ్వరునికి ఉన్నంత శక్తి వచ్చుగాక అని వరమిచ్చాడు. ఇప్పుడు నిరృతి, ఈ బాలునికి నా దిక్కున రక్షణ ఇస్తాను. రాక్షస గండం లేకుండా రాక్షసులను చీల్చి చెండాడేలా వరం ఇస్తాను అని వరమిచ్చాడు. వసువులు ఈ బాలునికి ఎప్పుడూ ఎలాంటి ప్రాణగండం లేకుండా ఉండుగాక అని వరమిచ్చారు. ఇలా దేవతలు, గ్రహాలు, దిక్పాలకులు అందరూ కూడా వరాలు ఇచ్చారు. అప్పుడు వాయుదేవుడు ఆ దేవతలందరి దగ్గర సెలవు తీసుకొని బాలుణ్ణి ఎత్తుకుని ఏడు కొండలపైకి వచ్చాడు. అప్పుడు అంజనాద్రి మీద కూర్చుని అంజనాదేవి ఇంట్లో ఊయల తొట్టిలో బాలుడు కనబడడం లేదని, ఎక్కడ ఉన్నాడో ఎలా ఉన్నాడో అని బాధపడుతూ ఉంది.
అప్పుడు వాయుదేవుడు బాలుణ్ణి అంజనకి ఇస్తూ జరిగినదంతా చెప్పాడు. అప్పుడు ఆ అంజనాకేసరి దంపతులు ఇద్దరూ కూడా ఆ బాలాంజనేయుడు చేసిన లీలను, దేవతలందరూ కూడా ఆ బాలునికి ఇచ్చినటువంటి వరాలను విని ఆనందించారు. ఫ్రెండ్స్, ఇలా బాలాంజనేయుడికి హనుమంతుడు అనే పేరు వచ్చింది. వైశాఖ మాస అమావాస్య తిథి శని భగవానుడి జన్మతిథి. ఈ వీడియోలో మనం శని భగవానుడికి సంబంధించినటువంటి విషయాలను చెప్పుకుందాం. సర్వ జీవరాశిని సత్యమార్గంలో నడిపించడానికి, వాటి కర్మ ఫలాన్ని బట్టి ఫలితాన్ని అనుగ్రహించడానికి శని భగవానుడు అవతరించాడని పురాణాలు చెప్తున్నాయి. సత్యసంధతను, అహింసను, దానశీలతను ఆచరిస్తూ పవిత్రంగా మానవ ధర్మాన్ని నిర్వర్తించే వారి పట్ల శని భగవానుడు ఎల్లప్పుడూ అండగానే ఉంటాడు. వారికి శుభ ఫలితాలు కలిగిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. వైశాఖ మాస అమావాస్య తిథి నవగ్రహాలలో ఒకరైనటువంటి శని భగవానుడి జన్మతిథి. శని భగవానుడు ఛాయాదేవికి సూర్య భగవానుడికి కలిగిన సంతానంలో రెండవవాడు. గ్రహాలలో బలమైన గ్రహం శనిగ్రహం. శని భగవానుడికి భార్య జ్యేష్ఠాదేవి. శని భగవానుడు శివుని గురించి కఠోర తపస్సు చేశాడు. వారణాసికి వెళ్ళి విశ్వేశ్వరుణ్ణి పూజించి విశ్వేశ్వరలింగానికి దక్షిణంగా, శుక్రేశ్వరలింగానికి ఉత్తరంగా తన పేరుతో ఒక శనైశ్చరలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. శివుడు శని భగవానుణ్ణి అనుగ్రహించి గ్రహాలలో స్థానం కల్పించాడు. పూర్వం పిప్పలుడు అనే బ్రహ్మరాక్షసుడు లోకాలను ఓడించగా శని భగవానుడు వాణ్ణి సంహరించాడు. దానితో శని భగవానుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. బ్రహ్మదేవుని సలహా మేరకు వృద్ధ గౌతమీ తీరంలో శివలింగ ప్రతిష్ఠ చేసి బ్రహ్మహత్యా దోషాన్ని తొలగించుకున్నాడు శని భగవానుడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో మందపల్లిలో ఉన్నటువంటి మందేశ్వరలింగం శని భగవానుడు ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగమే. శని భగవానుడు ఎవరైతే శనికి జన్మతిథి నాడు కానీ, శని త్రయోదశి నాడు కానీ శనిగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారో, నల్లని వస్తువులు సమర్పిస్తారో అలాంటి వారికి దోషాలు తొలగించి వారిని అనుగ్రహిస్తానని అన్నాడు. ఏలినాటి శని, అష్టమ, అర్ధాష్టమ శని దోషాలన్నీ తొలగిపోవడానికి మంచి మార్గం శని భగవానుడికి నువ్వుల నూనెతో అభిషేకం.
మనకి దగ్గరలో గల మందపల్లిలో శనైశ్చరలింగానికి అభిషేకం చేయడం, మహారాష్ట్రలోని శని సింగనాపూర్లోని శని భగవానుడికి అభిషేకం చేయడం చాలా చాలా ఉత్తమం. ఈ రోజున శనిగ్రహానికి లేదా నవగ్రహాలకి ప్రదక్షిణ చేయాలి. ఇంకా శనివారం రోజున హనుమంతునికి గంధ సింధూరం నువ్వుల నూనెతో కలిపి రాసిన వారిని, తమలపాకులతోనూ ఫలపుష్పాలతోనూ హనుమంతుణ్ణి అర్చించిన వారిని శనిభగవానుడు పీడించడు. రామభక్తులను కూడా శనిభగవానుడు పీడించడు. కాబట్టి శనివారం హనుమంతుణ్ణి పూజిస్తే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దోషాలు తొలగిపోతాయి. ఈ రోజున శని భగవానుడికి సంబంధించినటువంటి శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు లేదా వీలైనన్ని సార్లు జపించాలి. శని భగవానుడి శ్లోకం: నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం శనిం ప్రణమామ్యహం. ఈ శ్లోకాన్ని ఈ రోజున నూట ఎనిమిది సార్లు కానీ లేదా వీలైనన్ని సార్లు కానీ జపించండి. అలాగే ఈ రోజున పిప్పలాద ప్రోక్త శని స్తోత్రము, దశరథ ప్రోక్త శని స్తోత్రము చదవండి. పిప్పలాద ప్రోక్త శని స్తోత్రం. నమస్తే కోన సంస్థాయ పింగళాయ నమోస్తుతే. నమస్తే బభ్రురూపాయ కృష్ణాయ చ నమోస్తుతే. నమస్తే రౌద్రదేహాయ నమస్తే చాంతకాయ చ. నమస్తే యమసంజ్ఞాయ నమస్తే సౌరయే విభో. నమస్తే మందసంజ్ఞాయ శనైశ్చర నమోస్తుతే. ప్రసాదం మమ దేవేశ దీనస్య ప్రణతస్య చ. దశరథ ప్రోక్త శనిస్తోత్రం. నమః కృష్ణాయ నీలాయ శిఖికండ నిభాయ చ. నమో నీలమధూకాయ నీలోత్పల నిభాయ చ. నమో నిర్మాంసదేహాయ దీర్ఘశ్రుతి జటాయ చ. నమో విశాలనేత్రాయ శుష్కోదర భయానకః. నమః పౌరుషగాత్రాయ స్థూలరోమాయ తే నమః. నమో నిత్యం క్షుధార్తాయ నిత్యతృప్తాయ తే నమః. నమో దీర్ఘాయ శుష్కాయ కాలదంష్ట్ర నమోస్తుతే. నమస్తే ఘోరరూపాయ దుర్నిరీక్ష్యాయ తే నమః. నమస్తే సర్వభక్షాయ వలీముఖ నమోస్తుతే. సూర్యపుత్ర నమస్తేస్తు భాస్కరోభయదాయినే. అధోదృష్టే నమస్తేస్తు సంవర్తక నమోస్తుతే. నమో మందగతే తుభ్యం నిష్ప్రభాయ నమో నమః. తపసాజ్ఞానదేహాయ నిత్యయోగరతాయ చ. జ్ఞానచక్షుర్నమస్తేస్తు కశ్యపాత్మజ సూనవే. తుష్టో దదాసి రాజ్యం తం క్రుద్ధో హరసి తత్క్షణాత్. దేవాసుర మనుష్యాశ్చ సిద్ధ విద్యాధరోరగాః. ఈ విధంగా పై స్తోత్రాలను చదివి శనిభగవానుడి అనుగ్రహానికి పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, comment చేయండి, మీ మిత్రులకి బంధువులకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి all అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.